మొన్న ఏదైతే ఇష్యూ అయిందో చించల్పేట్ గ్రామంలో, నాది నేను చెప్పుకునే కర్మకు వచ్చింది. అయితే మొన్న ఏదైతే ఇష్యూ అయిందో, మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మా ఊరు గ్రామం జనరల్కి వచ్చింది. జనరల్ అయినా పోటీ పడుతున్నాడు, బీసీ అయినా పోటీ పడితే నేను అన్నా, బీసీ ఎంపీటీసీ వస్తుంది చేద్దాం, జనరల్కి చేద్దాం అంటున్నారంటే నేను కాదన్నాను. కలిసిర్రు, వాళ్ళ పోటీ చేసుకుని నేను జనరల్ ఆయనకి సపోర్ట్ చేస్తాను. బీసీ గెలిచిండ్రు, జనరల్ ఆయన ఓడిపోయిండు. ఎలక్షన్ అయిపోయింది, కథం అయిపోయింది, ఎవరంతలో వాళ్ళు ఉన్నారు. మొన్న సంక్రాంతి రోజు ఓడిపోయిన ఇంటి మీదకి పోయి ఉప సర్పంచి, సర్పంచి ఒక 50-60 మంది ఇంటి మీదకి పోయి దర్వాజాలు కొట్టినారు. వాళ్ళు ఆడపిల్లలు ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేసి బాధపడుకుంటారు, ఇట్లా అయింది అట్లా అయింది అంటారంటే అప్పటికి 7:30, 7, 7:30, 8 అవుతుండొచ్చు. నేను ఊళ్ళోకి వస్తే అందరూ బయట ఉన్నారు, మొత్తం ఊరు జనం అంతా బయట ఉన్నారు. ఏమైందంటే గిట్ల గిట్ల అయింది, గిట్ల దర్వాజాల మీద చేస్తున్నారు, ఊళ్ళో రక్షణ లేదా మాకు, అది ఇది అంటుందంటే ఆ సర్పంచ్, ఉప సర్పంచ్ బేగర్ రాజు అని ఉన్నాడు. రాజును నేను, వాళ్ళు నాకు తమ్ముడు సైతం, వాళ్ళందరూ ఎవరు కాదు, వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులే. 40 ఏళ్ళ సంది నాయమడి ఉన్నోళ్ళే. నేను అన్ని రకాలుగా నాతో బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన అనసూయ అనంతరాములు కూడా లాస్ట్ టైం మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిన నేను, నవాబ్పేట మార్కెట్ డైరెక్టర్. అందరికీ అన్ని రకాలుగా చేస్తున్నా. నా ఊళ్ళో 12-13 కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన, 100% underground drainage, 100% CC రోడ్లు, buildings, SC community hall, BC community hall, డ్వాక్రా బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, గ్రామ పంచాయతీ బిల్డింగ్, అన్ని విధాలు దాదాపు 13 కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేశాం. కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితంతో బేగరాజును తిట్టిన, ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినారు, ఇక్కడ రండి మాట్లాడదామంటే తిట్టిన. తిట్టినాక వస్తేనే మా వాడు బాలరాజు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్, వాడిని కొట్టిర్రు.
కొట్టాకనే వాడు కింద పడ్డాడు, నన్ను తొక్కుతున్నారు. నేను పోవద్దని కూడా అందరు నన్ను ఆపి ఏమనొద్దు అంటారు, ముక్కున్నాం. వాడు అంగి చింపుకొని అంగి చింపుకొని వచ్చి నన్ను తిట్టిండు. నేను తిట్టిన మాట వాస్తవం. వాళ్ళు రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన. తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అబాండం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసిన అట్లా చేసిన నా ఊర్లో మొత్తం ఇట్లా చేస్తున్నాని అప్పుడు వాళ్ళు చేస్తారు. నేనేమంటున్నా, ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు. జరిగిన విషయం ఏంది కావాలంటే ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండానే నేను ఎన్ని రోజులు చేసిన సాక్రిఫైస్ను దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా, మరి నేను ఎంపీకి వెళ్ళి, జెడ్పీటీసీకి వెళ్ళి, సింగిల్ విండో చైర్మన్కి వెళ్ళి, 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి, ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము, ఎన్ని డక్కీలు ముక్కీలు తిని ఈ స్థాయికి వచ్చినాము. ఒక్కటేసారి నా పరపతిని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవసరం లేని విషయం. ఇంకొకటి, మామూలు గ్రామస్తులు మా ఊరలు హైదరాబాద్కు స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది. ఇలా నా మీద స్పీకర్ మీద స్పీకర్ కాంప్లైంట్ ఇచ్చింది, దాన్ని ఎంబడే ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఎవరు చెప్తే, ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది. నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు, ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. నేను కూడా కాము కూకున్నా, ఎందుకంటారంటే ఏమనొద్దులే అని. వాళ్ళు కలిసిండ్రు. ఎవరిని కలిసిండ్రు? భీంభరత్ కలిసిండ్రు. భీంభరత్కి ఏం సమాధానం? నా మీద ఓడిపోయిండు. నేను ఆయనకు 10 ఏళ్ళ సంది మామూలు ఇస్తున్నా. 10 ఏళ్ళ సంది, ఇప్పుడు కాదు. నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు సంది సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకుపోతుంది. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసింది, ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, నా పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది భగవంతుడు తీయాలి, వీళ్ళు తీస్తే కాదు, తీయాలి. నేను మీ ద్వారా ఒకటే కోరుకునేది ఏంటంటే, మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఏం జరిగింది, ఎవరు ఎసంటోళ్ళు. ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎసంటోడు, ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ ఎసంటోడు, మొన్నటిదాకా ఇక్కడ ఉన్నాడు, ఏం సంగతి, ఒక్కొక్క 10 ఏళ్ళ సంగతి రికార్డు తీయండి, ఒక్కొక్కరి చరిత్ర తీసుకోండి, నాది కూడా తీసుకోండి. నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను 5,000 రూపాయలు ఇస్తాను.
నేను తప్పిదారి ఎవరికైనా ఇయ్యలేదనుకో, తెల్లారి పొద్దుగాల నా ఇంటికి వచ్చి మాట్లాడు వస్తారు, మేమేం చేసినా మాకెందుకు ఇయ్యలేదు. అట్లా నాకు ఊర్లో ఊరందరూ బాగానే ఉన్నారు. కావాలని మొన్న సర్పంచి నువ్వు ఎలక్షన్లో ఓటమి గెలుపు సహజం, ఎవరైనా ఒకరు గెలుస్తారు, ఇద్దరు గెలవలేరు కాబట్టి ఎవరైనా ఒకరు గెలుస్తారు. గెలిచిందని ఒప్పుకున్నాం. ఆడెవడో కాడు, మావాడే 30 ఏళ్ళ సార్ మా శిష్యులు, మా అంతా కలిసిమెలిసి నాకు వాళ్ళు చేసిర్రు, వాళ్ళకి నేను చేసిన, అన్ని రకాలుగా లాభపడ్డారు, చేసినాం, అన్ని విధాలుగా చేసినాం. వాళ్ళు మాకు చేసిండొచ్చు, మేము వాళ్ళకి చేసిండొచ్చు, అది విషయం కాదు కదా. కానీ ఈ తప్పుడు వార్తలతోని తప్పుడు ఏదైతే పేపర్లు కానీ మీడియా కానీ ఏదైనా ఉంటే వాస్తవం తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని వివరణ తీసుకొని రాస్తే బాగుంటుంది. కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళకు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, వాస్తవం ఉండి చెప్పండి. ఇంకొకటి వార్త ఈ కొన్ని సంకల పేపర్లు మీరేమనుకోవద్దు, 10 మందికి నేను వాళ్ళకి అవమానిస్తలే. నేను మనం ఏదైతే జర్నలిజం చేసినప్పుడు మీ ద్వారా సమాజానికి ఉపయోగపడే వాస్తవాలు తెలవాలి. సమాజంలో అట్టడుగున్నటువంటి వార్తలు సమాజం ప్రజలకు తెలిసే విధంగా రాస్తే హర్షిస్తారు. కానీ బట్టగాల్చి మీద వేసినట్టు ఏం తెలియకుండా ఒట్టిగా రాసేసి దొంగ దొంగ అంటే దొంగ అట్లా తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుంది. మీ ద్వారా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పిన. సరే, భగవంతుడు నిర్ణయం చేస్తాడు, ఎవరిది ఏం తప్పున్నది అది వేరే విషయం. కానీ నేను దీని వెంబడి ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఇప్పటికైనా ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఇట్లా చేస్తే మనం వచ్చేది లేదు. మనం చేసే కార్యక్రమాల మీదకి ప్రజలు హర్షిస్తారు, ప్రజలు చూస్తారు. ఇది ఒక్క రోజుతోని పేపర్లు వచ్చినంత మాత్రాన, టీవీలు వచ్చినంత మాత్రాన కాదు కదా. ప్రజలు వాస్తవాలు కూడా చూస్తారు. ఈ వాస్తవాలు అన్నీ కూడా సమాజానికి, లోకానికి, ప్రజలకు తెలవాలన్న సంకల్పంతో మీ ద్వారా ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది.
మీ గ్రామంలో ఫిర్యాదు చేసారు మీ పైన, మీ గ్రామస్తులు చేసారు.
ఎస్, నేనే చెప్పినా కదా, నేను చెప్పాను.
మీ స్వగ్రామం,
ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కాంప్లైంట్ చేసే స్థాయికి వచ్చిందంటే దాన్ని ఎంబడి ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి.
గ్రామంలో జరిగిన
ఆలోచన చేయాలి, ఎంక్వైరీ చేయాలి. నేనేమంటున్నా, నేను చెప్పింది నమ్మకండి, నేను చెప్పింది రాయకండి, వాస్తవాలు తెలుసుకొని రాయండి, దాని మీద ఎంక్వైరీ చేయండి ఎవరు చేస్తున్నారు.
అంటే ఈ గొడవ అనేది మీ సమక్షంలో జరిగింది.
కాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీదకి పోయి గెలిచిన సర్పంచ్ ఒక 50 మంది పోయి ఇంటి మీద దాడి చేసిండ్రు, దర్వాజాలు కొట్టిండ్రు. కొడితే వాళ్ళు ఏడ్చుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా. పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే గిట్ల గిట్ల కొట్టిన మా ఇంటి మీదకి వచ్చినారు అంటే వాళ్ళను ఎందుకు అట్లా ఇస్తున్నది, ఎలక్షన్ అయితే అయిపోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ వాడిని పిలిచిన వాడి కోపమైంది, ఎందుకు.